యూరోజోన్ విస్తరణలో భాగంగా ఒక ముఖ్యమైన పరిణామం చోటు చేసుకుంది. బల్గేరియా దేశం త్వరలో యూరోను తమ అధికారిక కరెన్సీగా స్వీకరించనుంది. బల్గేరియా జనవరి 2026 నుండి అధికారికంగా యూరోను తమ కరెన్సీగా స్వీకరించనుంది. ఈ మార్పుతో Bulgaria governor European Central Bank governing కౌన్సిల్లో ఓటింగ్ హక్కులను పొందుతారు. ఈ కౌన్సిల్ యూరోజోన్లోని ద్రవ్య విధానాన్ని నిర్ణయించే అత్యున్నత సంస్థ. బల్గేరియా చేరికతో యూరోజోన్ నిర్ణయాల్లో ఆ దేశానికి కూడా ప్రాతినిధ్యం లభిస్తుంది. ప్రస్తుతం బల్గేరియా లెవ్ అనే కరెన్సీని ఉపయోగిస్తోంది. బల్గేరియా యూరోను స్వీకరించడం అనేది వారి ఆర్థిక వ్యవస్థను యూరోజోన్తో మరింతగా ఏకీకృతం చేస్తుంది. వాణిజ్యం మరియు పెట్టుబడులకు మరింత స్థిరత్వాన్ని చేకూరుస్తుంది.